బాలీవుడ్ యాక్టర్ దీపికా పడుకునే PR team మరో కొత్త ఎత్తు ఇచ్చిపడేస్తున్న తెలుగువారు. అసలు ఏం జరిగింది ఏంటని చూస్తే రీసెంట్గా అయితే కనుక దీపికా పడుకునేని కల్కి టీం నుంచి అయితే కనుక తీసివేయడం జరిగింది. గతంలో ప్రభాస్ మూవీ నుంచి కూడా సందీప్ రెడ్డి వంగ తీస్తున్నట్టు ప్రభాస్ వంగ మూవీ నుంచి కూడా తీసేశారు. ఆ కండిషన్లు అవి కూడా భరించలేక ఇప్పుడు కల్కి టీం నుంచి కూడా తీసివేశారు. ప్రభాస్ మూవీ నుంచి తీసివేసినప్పుడు కూడా PR team అయితే కనుక కొన్ని స్టంట్లు అయితే వేసింది. అయితే సందీప్ రెడ్డి వంగ గట్టిగానే రివర్స్ అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ కల్కిలోంచి కూడా తీసివేయడంతో, కల్కి 2 నుంచి తీసివేయడంతో మళ్ళీ PR game start చేసిన దీపిక ఒక్క పోస్ట్తో తెలుగు ఇండస్ట్రీని బ్లేమ్ చేసే ప్రయత్నం. బాలీవుడ్ దీపికా పడుకునే చుట్టూ కాంట్రవర్సీలే. ముందు సందీప్ రెడ్డి వంగ ప్రాజెక్ట్ స్పిరిట్ విషయంలో గొడవతో PR stunts play చేసింది. బాలీవుడ్ మాఫియాతో సపోర్టింగ్స్, సెలబ్రిటీస్తో మద్దతు ఇప్పించుకునేందుకు ప్రయత్నం చేసింది. కానీ సందీప్ వంగ ముందు ఈ పప్పులేవి ఉడకలేదు. ధీటుగా ఎదుర్కొని పరువు మొత్తం తీసిపారేశాడు. ఇక ఇప్పుడు తాజాగా వైజయంతి మూవీస్ కల్కి సీక్వెల్ నుంచి కూడా అవుట్ అయింది. దీంతో మళ్ళీ దీపిక గేమ్ స్టార్ట్ చేసింది. ఏంటి అని చూస్తే ఇప్పుడు బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్తో కొత్త సినిమా ప్రకటించింది. 18 ఏళ్లుగా మెంటర్గా ఉన్నాడంటూ పెద్ద పోస్టే పెట్టింది. అతనితో నాలుగో సినిమా చేస్తున్నందుకు సంతోషంగా ఉందని తెలిపింది. ఈ పోస్ట్ పట్టుకొని బాలీవుడ్ మీడియా మొత్తం టాలీవుడ్ను బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తుంది. అయితే తెలుగు సినిమా నుంచి ఎగ్జిట్ అయినా కింగ్తో మూవీ చేస్తుందని, అది తన రేంజ్ అంటూ జబ్బలు చరుచుకుంటుంది. కానీ తెలుగు ఫిల్మ్ లవర్స్ మాత్రం టాలీవుడ్డే నెంబర్ 1 అని, బాలీవుడ్ ఎప్పుడో కింద పడిపోయిందంటూ గుర్తు పెట్టుకోవాలని సూచిస్తున్నారు. ఇలాంటి PR గేమ్స్తో మీరు పడిపోతారేమో కానీ మేము చాలా స్ట్రాంగ్ ఉంటామని చెప్తున్నారు. నిజాన్ని చూస్తే బాలీవుడ్లో ఈ మధ్య కాలంలో పెద్దగా హిట్ అయిన సినిమాలు అయితే కనుక ఏ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టే సినిమాలు ఏమీ రాలేదు. ఒక పక్క తెలుగు, అదేవిధంగా కన్నడ ఇండస్ట్రీ కూడా దూసుకు వెళ్ళిపోతుంది. అటు శాండిల్వుడ్, ఇటు టాలీవుడ్ రెండు కూడా దూసుకెళ్ళిపోతున్నాయి. బాలీవుడ్ ఎప్పుడో పడుకుంది. అయినా ఇప్పటికీ మాదే పై చేయి అంటూ జబ్బలు చరుచుకుంటూ ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు దీపికా PR team అయితే కొత్త ప్రయత్నం మొదలెట్టింది. అయినా ఎక్కడికక్కడ మన తెలుగువారు కూడా గట్టిగానే స్ట్రాంగ్గా రివర్స్ అవుతూ ఉన్నారు.